దాసరి భగవాన్ దాస్ గారు. ఆ పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? ఆ దంపతులను ఎప్పుడైనా చూసారా? అయితే చూడండి, ఆ మహానుభావులు గొప్పతనం ఇప్పుడు మీకు వివరిస్తాను. ఆయన అద్భుతమైన ప్రవచనకర్త, మహా అద్భుతమైన జ్ఞాన సంపన్నులు. అసలు ఆయన గురించి తెలుసుకుంటే నా ఒళ్ళు పులకరించిందండి. అసలు నాకు ఎంత అద్భుతంగా అనిపించిందంటే, ఆ మహానుభావులు విజయదుర్గాదేవిని ఆయన కూతురిగా ఆయన భావించి ఆయన ఆస్తిని సైతం అమ్మవారికి రాసిచ్చేశారు. విజయదుర్గాదేవి ఆలయాన్ని నిర్మించారు ఆయన. దేవపూడిలో విజయదుర్గాదేవి ఆలయాన్ని నిర్మించి ఆయన ఆస్తిని సైతం రాసిచ్చేసిన మహత్తరమైన వ్యక్తి, మహానుభావులు మన దాసర్ దాసరి భగవాన్ దాసు గారు. అటువంటి వ్యక్తికి సన్మాన కార్యక్రమానికి నేను రావటం నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. అయితే చూడండి, ఆయన గురించి ఒక్కొక్కళ్ళు ఆ స్టేజ్ మీద ఆణిముత్యాల లాంటి మాటలు చెప్తున్నారు. ఆయన గురించి వింటుంటే అసలు ఎంత మనసు పులకరిస్తుందంటే, ఇలాగా జీవించాల్సింది అనేటట్లు మనకు అనిపిస్తుంది. ఆయన చాలా అంటే చాలా ఉన్నతమైన వ్యక్తి. అలాగే ఆవిడ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారండి. ఆవిడ ఆవిడ సహకారంతో ఆ కార్యక్రమం మార్కెట్ యార్డ్లో చేయటం జరిగింది. ఆయన మనకు చాలా దగ్గరలో మచిలీపట్నంలో ఉండటం అసలు మనందరి అదృష్టం, చాలా గొప్పతనం. దాసరి భగవాన్ దాసు గారి గురించి మాట్లాడటం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ కార్యక్రమానికి ఇలా చిన్న చిన్న బ్యాడ్జీలు ఏంటంటే ఆత్మీయ సన్మానం అని చెప్పేసి ఒక బ్యాడ్జీలు తయారు చేయించారు. వాటిలన్నింటినీ అందరూ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. అట్లాగే అందరూ ఆయనతో కలిసి అట్లా ఫోటోలు దిగారు. ప్రతి ఒక్కళ్ళు ఆయన గురించి స్టేజ్ మీద ఆయన గొప్పతనాన్ని వర్ణించారు. అద్భుతమైన వచనాలతో ఒక బ్యానర్ కట్టారు. ఎంత అద్భుతంగా అంటే చూడటానికి కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగా. చూడండి, ఆయన సన్నిహితులు, స్నేహితులు, ఆయన్ని బాగా ఇష్టపడేవాళ్ళు అందరూ కూడా అట్లా ఫోటోలు దిగారు. అయితే ఆయన స్నేహితులందరూ కూడా, ఆయన శిష్యులందరూ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ అండి. పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి రిటైర్డ్ అయిన వాళ్ళు. ఎస్ఐలు ఉన్నారు, చాలామంది పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే టీచర్సు, అట్లాగే ఆ మార్కెట్ యార్డ్లో జాబ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఆయన ప్రవచనాలు వినేవాళ్ళు. ఆయన అంత అద్భుతమైన ప్రవచనకర్త అండి.
ఆయనకి వాళ్ళు శిష్య బృందం అందరూ కలిసి అట్లా చిన్న సత్కారం చేశారు. ఆ కార్యక్రమానికి నేను వెళ్ళాను. మా నాన్నగారి ఫ్రెండ్ అండి ఆయన, మధ్యలో నేనే ఫోటో దిగింది. అయితే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి ఆ మార్కెట్ యార్డ్ ఎంప్లాయీస్ వాళ్ళందరూ. అయితే ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఒక చిన్న భగవత్ శ్లోకం స్టార్ట్ చేసి ఆ శ్లోకం చెప్పిన తర్వాత ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఆ శ్లోకాన్ని కూడా ఒక అంకుల్ గారు చక్కగా అద్భుతంగా చెప్పారు. అరిగోండి, ఆయన గంగాజలరావు అంకులు, ఆయన మా నాన్నగారికి ఫ్రెండు. చాలా బాగా చెప్పారనమాట ఆయన శ్లోకాన్ని. ఆయన చెప్పి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఆ మేడం గారు భగవంతుడి కార్యక్రమాన్ని మనం చాలా భక్తి శ్రద్ధలతో స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఆవిడ అగరత్తులు వెలిగించి ఆవిడ ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇంకా ఆయన గురించి ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రతి విషయం కూడా ఒక్కొక్క ఆణిముత్యంలాగా వర్ణించారండి. చాలామంది పెద్దలు వచ్చారు. ఆ పెద్దలందరూ కూడా మంచి మంచి ఉన్నత స్థాయిల్లో ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడాను. అందరూ వచ్చి ఆయన గురించి చక్కగా వింటున్నారు. ఇంకా చాలామంది వస్తున్నారు, ఇంకా చాలామంది వచ్చారు, వస్తున్నారు. చాలా అద్భుతంగా అనిపించిందండి ఆ కార్యక్రమం. అటువంటి మంచి వ్యక్తుల్ని మనం పరిచయం చేసుకోవటం చాలా అంటే చాలా అదృష్టంగా మనం భావించాలి. ఒక చాగంటి వారు, గరికపాటి వారు చెప్పే ప్రవచనాలు చక్కగా మనం టీవీల్లో, ఫోనుల్లో వింటున్నాం. ఈయన భగవాన్ దాస్ గారు చెప్పే ప్రవచనం మనం లైవ్లో మనం దగ్గరుండి మనం వినే అదృష్టం మనకు కలుగుతుందండి. అయితే శిష్య బృందం అందరూ కూడా ఆయనకి మనం ఏమిచ్చినా అసలు తక్కువే, ఆయనకి మనం ఏమీ కూడా గురుదక్షిణగా ఇవ్వలేము, కాకపోతే ఈ చిన్న సన్మానానికి ఈ చిరు కానుకలు అని తెచ్చి అవన్నీ అక్కడ పెట్టడం జరిగింది. నాకు అవి చూడంగానే చాలా భలే క్యూట్గా హ్యాపీగా అనిపించి వాటిని కూడా వీడియోలు తీశాను. ఈ వీడియోలన్నీ నేను తీశానండి. నాకు ఇష్టంగా అనిపించింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లాంటి కార్యక్రమాన్ని చూస్తుంటే. అందుకనే నేను ఇవన్నీ కూడా అట్లా వీడియోల్లో బంధించాను.
అయితే ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఆయన గురించి చెప్తున్నారనమాట. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ పంచుకుంటున్నారు అక్కడ. అదిగోండి ఆ అంకుల్ చూపిస్తున్నారు శివపురాణం అండి అది. ఆ శివపురాణాన్ని పూర్తి చేశారు భగవాన్ దాస్ గారు. శివపురాణాన్ని పూర్తి చేశారు. అది పూర్తయిన తర్వాత ఈ సన్మానం అన్నారట, అలాగే పూర్తి చేశారు. ఎంత అదృష్టం అండి, ఎంత బాగా చెప్తారండి. విన్న మనకి వినటానికి ఒళ్ళు పులకరిస్తుంది అనమాట ఆయన చెప్తుంటే. అదే ఆ అంకుల్ చెప్తున్నారు, అదే వర్ణిస్తున్నారు ఆయన ఆయన గురించి ఆ గొప్పతనం. అయితే అది మార్కండేయ పురాణం అండి. ఆ మార్కండేయ పురాణం కూడా ఆయన మొదలు పెడతానని చెప్పారట. వాటి గురించి ఈయన ఆయన ఫ్రెండు ఒక సన్నిహితులు ఆయన చెప్తున్నారు. అలాగే వీళ్ళందరూ కలిసి ఆయనకి షాల్ కప్పి పుష్పగుచ్చాలు ఇచ్చి ఈ చిన్న కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా భక్తి శ్రద్ధలతో భావించి అందరూ కూడా చాలా సంతోషంగా చేశారండి. అసలు ఇటువంటి కార్యక్రమం కదా మనం జరపాల్సింది, ఇట్లాంటి వేడుకలకు కదా మనం వెళ్ళాల్సింది అనిపించింది నాకైతే. ఇవేనండి, ఇట్లాంటివి తెలుసుకున్నప్పుడే మనలో ఒకలాంటి దైవభక్తి ఏర్పడుతుంది, మనలో ఒకలాంటి తెలియని మనసు తేలికైన ఆలోచనలు మనకి చాలా ఉన్నతమైన విలువ కలిగిన విధానాలు అలవాటు అవుతూ ఉంటాయి. ఇట్లాంటివి మనం చూడాలి, ఇట్లాంటి కార్యక్రమానికి మనం వెళ్తూ ఉండాలి. ఇలాంటి వాళ్ళని మనం మనసులో అట్లా పదిలపరుచుకోవాలండి. నాకైతే అట్లాగే అనిపించింది. వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అండి, రిటైర్డ్ ఎంప్లాయీస్ అయినా సరే వాళ్ళు వచ్చి ఆయన గొప్పతనాన్ని అట్లా మా అందరికీ తెలియపరిచి అంత ఇంట్రెస్ట్గా అంత గౌరవంగా ఆ కార్యక్రమాన్ని చేశారంటే ఎంత అద్భుతం అండి. ఇలాంటి కార్యక్రమాలు అసలు అరుదుగా ఈ మధ్యకాలంలో నేను ఎక్కడా చూడలేదు. అదిగోనండి, ఇప్పుడు పువ్వులు తీసుకుంటున్నాను చూడండి. తీసుకుని ఆయన పాదాల మీద వేసింది నేనేనండి. ఆ చిన్న అవకాశం నాకు దక్కినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలా ఆయనకి మహిళా మణులందరూ కూడా ఆ పాదాల మీద పుష్ప పువ్వులు వేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. అటువంటి వ్యక్తిని ఇట్లా తాకి మేము ఆశీర్వదించమని అడగటం మా పూర్వజన్మ సుకృతం అని చెప్పి అందరూ భావించారు. ఆ మేడం గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారండి. ఆ మేడం గారు సహకారంతో మార్కెట్ యార్డ్లో ఇట్లాంటి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఆ ఆవిడిని కూడా సన్మానించుకుంటే మనందరికీ కూడా హ్యాపీగా ఉంటుందని మహిళా మణులందరూ కలిసి ఆవిడికి ఒక చిన్న సన్మానం చేశారు. ఆవిడ చాలా సహృదయవంతురాలండి. ఆవిడ చాలా సహకరిస్తారు, చాలా హ్యాపీగా ఉంటారు ఆవిడ.